ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
ఈ వడ్ల కొనుగోలు కేంద్రంలో మరొక పెద్దమ్మ ఉన్నది, ఆమెను అడుగుదాం. ఈ యొక్క వడ్లకు సంబంధించి కష్టాలు ఏంది, నష్టాలు ఏంది, అసలు ఏంది. ఇప్పుడే ఇక్కడ చూడొచ్చు మనం, వర్షం వస్తుందని చెప్పేసి దీన్ని మొత్తం పట్ట కప్పి, పట్ట పొడుగుతా కప్పింది, మొత్తం వర్షం వస్తుందని చెప్పేసి ఈ విధంగా ఆ, వాళ్ళ బాధలు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి.
మరి ఏం చేయాలి సార్? వాన రెండు చినుకులు పడగానే పాదులు అవుతున్నాయి, వడ్లు ఆకులు.
ఆమెను అడిగి తెలుసుకుందాం. ఎన్ని రోజులు అవుతుంది పెద్దమ్మ ఇంట్లో వడ్లు పోసింది?
నాలుగు రోజులు అవుతుంది సార్ మేము పోసి.
నాలుగు నాలుగు రోజులు అవుతుందా?
నాలుగు రోజులు సంది ఎండపోయినా ఎండపోయలే మేము.
ఆ, ఓహో, పడుతూనే ఉంది.
ఎండపోయాక వాన వచ్చింది. ఇగో పొద్దున నిన్న వాన వచ్చింది మూడింటి కా నాలుగింటి కాంచే.
ఓహో, వడ్లు వడ్లు ఉమ్.
మళ్ళీ ఇప్పుడు పొద్దున కూడా వాన వచ్చింది. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు ఎండగానే మళ్ళీ వాన వస్తూనే ఉండే. ఇంకా ఏడంతే సారు.
అబ్బా, మరి అదే అదే సీరియల్ వేయించినావు మరి?
సీరియల్ వేయించుకోలేదు సారు, మొన్న వేయించుకోలేదు.
వేయించుకోలే? ఎందుకు మరి ఏపీ అయిపోయినావు? మళ్ళీ ఎప్పుడు కొనాలి నీది సీరియల్ లేకపోతే?
మొన్న ఇల్లు ఉన్నాను సార్ అన్నాడుగా, అయ్యా అంజ లేరు సార్ వాళ్ళు లేరు.
ఎన్ని రోజులు అవుతుంది పోసి? ఉమ్.
అయితే ఏం కాదులే అమ్మ, ఏ మ్యాచ్లు వస్తే పెడతారులే అన్నారు.
ఉమ్. ఉమ్.
ఇంకా అంటే ఏపీఎలే.
ఎన్ని రోజులు అవుతుంది పోసి?
నాలుగు రోజులు అవుతుంది సారు.
నాలుగు రోజులు అవుతుందా?
నాలుగు రోజులు అవుతుంది. నాలుగు రోజులు సంది పోతానంటే చోటే లేదు.
ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాలు వడ్లు ఎన్ని ఎకరాలు వడ్లు?
మూడు ఎకరాలు
ఉహుం. ఎట్లా పండి మంచిగా వచ్చిందా దిగుబడి?
పంట మంచిగా రాదు సారు.
ఉమ్.
ఇక పిండి ఏమైతే పంట ఏ డబ్బాలు ఏం సారు?
యూరియా దొరకలే నీకు మంచిగా? యూరియా దొరకలే?
ఊరే దొరకలేదు సారు.
ఆ.
ఊరే దొరకవు అమ్మ. తిప్పట్ల నాలుగు రోజులు లైన్కి నిలబడ్డం.
ఉమ్.
అదే ఈ పానగంట రెండు రోజులు నిలబడ్డం.
ఇటు చూడు. ఉమ్.
ఊరే దొరకని దొరకదా.
ఆహా.
ఊరే మందు కొడితే అది పని చేయదా.
ఆహా. మళ్ళీ లేటుగా కొట్టినట్టుంది.
లా ఊరే దొరుకుతుంది దొరుకుతుంది అని లైన్ కడితే ఇవాళ దొరుకుతుందో లేవు దొరుకుతుందా అంటే దొరకలేదు.
ఉమ్.
ఇంకా ఆఖరికి మళ్ళీ ఊరే మందు తెచ్చి తక్కువనే పని సారు.
పోయినసారి కంటే ఎక్కువ పోయినాయా తక్కువ పోయినాయా మరి ఇప్పుడు? తక్కువనే పోయినాయా? ఉమ్.
మూడు ఎకరాలు వడ్లు పెడితే పొలం పెడితే ఏ డబ్బాలు అయితే ఏమన్నట్టుగా తక్కువనే పైనాయి.
అంతే, తక్కువనే పోయినాయి. యూరియా లేకనే.
మాకు బండ్ల ఏమన్నా కిరాయికి తెచ్చి దున్నించుకుంటే వాళ్ళం మేము.
ఆ. కిరాయి దున్ని వచ్చినావు. సొంత పొలమేనా?
మళ్ళా
సొంత పొలమేనా?
సొంత పొలం సార్.
ఉహు. మరి ఎట్లా
మా బావలకు ఎకరన్నారా, మాకు ఎకరన్నా, ఇద్దరు పొత్తుల మూడు ఎకరాలు
మూడు ఎకరాలు చేసినావు?
బోర్ వేసుకున్నాం చేసుకున్నాం.
ఓకే. మరి ఆ.
కానీ ఈ వడ్లు ఎంత మాకు దూరం సారు. ఆ నుంచి ఇటుకు రావాలంటే మాకు బండ్లు లేవు, నడిచి రావాలంటే కష్టం అవుతుంది.
ఆ. ఇప్పుడు పట్టాలు ఏమన్నా ఇచ్చిందా ప్రభుత్వం? ఈడ కేంద్రం సెంటర్ ఇయ్యలే.
ఇయ్యలే సారు.
ఒడ్లు తడుస్తున్నాయి ఊరికే తడుసుడు చేసుడు అంటే మీరే కొనుక్కొచ్చుకురా?
ఏ కిరాయి పట్ట మా మేమే కుట్టించుకున్నాం సారు.
మీరే కొట్టించుకోరుగా.
ఇంకో ఇప్పుడు మూడు పట్టాలు కిరాయి తెచ్చి గీడో పట్ట పోసినాం, ఇంకో గాడో పట్ట పోసినాం. ఒక పట్టు ఉంది కదా రాసి మీద
ఎప్పుడు కాంటేస్తారో తెలియదు ఇక, అంతేగా?
అంతే.
ఉమ్.
అవి ఎప్పుడు వేస్తారో ఎప్పుడు ఎంత అది తెలియదు. ఇక రోజు బాగానే వస్తుంది.
ఆ.
ఏడంతే సార్ మరిగా
అవును. మ్యాచర్ ఎంత రావాలంటున్నారు?
ఎంత వస్తుంది సార్? ఎంత వచ్చినాక పెడతారు మరి.
పాపం రైతులకు ఆ తెలియనటువంటి పరిస్థితి.
చాలా కష్టం సారు.
ఎందుకంటే మ్యాచర్ కూడా ఎంత వస్తుంది అనేటువంటిది కూడా తెలియదు. కాకపోతే ఇవి నాలుగు రోజులు అవుతుంది వడ్లు పోసి, ఇంతవరకు ఆ తేమ ఉంటేనే మనకు కొంటమని చెప్తున్నారు, మ్యాచర్ అనేటువంటిది వస్తేనే కొంటామని చెప్తున్నారట.
ఇగో ఆడ ఒడ్లు పాక బట్టి తడిచినాయి సారు. రెండు డబ్బాలు నాలుగు డబ్బాలు ఒడ్డు దాకా తడిచినాయి.
ఇంతవరకు ఈమెకైతే మాత్రం సీరియల్ నెంబర్ కూడా ఇవ్వలేదు ఇంతవరకు. మరి ఒకసారి మనం అధికారిని అడిగి కూడా తెలుసుకుందాం ఎందుకు ఇవ్వలేదు ఏందనేది. కొంత కొంత అంటే మరి అన్ని వడ్లు కొన్నాక కొంతే నానిపోయి మరి మొలకలు వచ్చే పరిస్థితి ఉంది. తర్వాతకి వడ్లకు ధర కూడా పెట్టే పరిస్థితి ఉండదు. కాబట్టి మనం ఒకసారి ఆ.
ఏం వడ్లు సగం వడ్లు.